6వ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు 2024 డిసెంబరు 28, 29 తేదీలలో vijayawadaలోని కేబిఎన్ కళాశాల ప్రాంగణంలో జరగనున్నాయి. ప్రపంచ రచయితల సంఘ కార్యవర్గం సమావేశమై అనేక విషయాలను చర్చించింది. అనంతరం సంఘ అధ్యక్ష కార్యదర్శులు గుత్తికొండ సుబ్బారావు గారు, డాక్టర్ జీబీ పూర్ణచంద్ గారు ప్రపంచ తెలుగు రచయితల మహాసభల నిర్వహణ విశేషాలను వివరించారు.
అందరికీ నమస్కారం. రాబోయే డిసెంబర్లో మళ్ళీ ఓసారి మనం telugu పండుగ చేసుకోబోతున్నాం. 2024 డిసెంబర్ 28, 29 తారీఖుల్లో vijayawadaలో కాకరపర్తి భావనారాయణ కళాశాల ప్రాంగణంలో ఈ 2 రోజుల పండుగ మనం జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా 6వ ప్రపంచ తెలుగు రచయితల మహాసభ తలపెట్టాం. మనం ఇంతవరకు 5 సభలు జరిపాం ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు. ఇది 6వ సభ. ఈ 6వ సభకి ఓ ప్రత్యేకత కూడా ఉంది, అది మీకు చెప్పాలి నేను. మనకి ప్రపంచ తెలుగు మహాసభలు 1975లో జరిగాయి. అది జరిగి ఇప్పటికీ 50 సంవత్సరాలు అయింది. ఆ సందర్భంగా దాన్ని గుర్తు చేసుకుంటూ మనం ప్రపంచ తెలుగు రచయితల మహాసభలను తలపెట్టాం. ఈ సందర్భంగా మనం అనేక కార్యక్రమాలు, మామూలుగా మనం ప్రపంచ తెలుగు రచయితల మహాసభలో జరిగే ప్రముఖుల ప్రసంగాలు, సదస్సులు, కవి సమ్మేళనాలు అవన్నీ ఉంటాయి. అవన్నీ కాకుండా 40 సంవత్సరాల లోపు యువ రచయితలకు, విద్యార్థులతో సహా అందరికీ కూడాను రచనలో మెళకువలు నేర్పే నిమిత్తం ఒక 10 అంశాల్లో క్లాసులు నిర్వహిస్తున్నాం. ఇది చాలా ప్రత్యేకమైన విషయం. మనం ప్రతినిధులుగా పాల్గొనాలంటే మనం ప్రతినిధుల దగ్గర ఒక 500 రూపాయలు మాత్రం ప్రతినిధి రుసుముగా తీసుకుంటున్నాం. విద్యార్థులకి ఎవరైతే వాళ్ళ ఉపాధ్యాయుల నుంచి, హెడ్ మాస్టర్ల నుంచి, కాలేజీ ప్రిన్సిపాల్స్ నుంచి విద్యార్థిగా ఒక ధృవపత్రాన్ని తెచ్చుకుంటారో వాళ్ళకి మాత్రం ప్రవేశ రుసుము లేదు, ప్రతినిధి రుసుము లేదు. కేవలం వాళ్ళకు ఉచితం మొత్తం కూడా అన్నీ కూడాను. మిగతా మరి మనలాంటి వాళ్ళందరం కూడాను ఒక 500 రూపాయలు. ఇది రుసుము అనుకోకుండా ఒక విరాళం అనుకోవటం చాలా బాగుంటుంది నా ఉద్దేశంలో. అందరూ కూడాను ఈ ఈ చెల్లింపు చేసి సహకరించాల్సిందిగా కోరుతున్నాను. రచయితల సమ్మేళనానికి, క్లాసులకి సంబంధించిన పూర్తి వివరాలని మన ప్రధాన కార్యదర్శి శ్రీ డాక్టర్ జీవి పూర్ణచంద్ గారు మీకు వివరిస్తారు. మరి మీ అందరినీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. సీనియర్ రచయితల్ని, కొత్తగా రచనలు చేస్తున్న వాళ్ళని, సాహిత్యాభిలాషుల్ని, భాషాభిమానుల్ని అందరినీ కూడా ఈ సభలకు నేను ఆహ్వానిస్తున్నాను. రండి, తరలి రండి, మన telugu తేజాన్ని విస్తరింపజేద్దాం.
నమస్కారం. సాహిత్య సభల్లో మనకి యువతరం యొక్క ప్రాధాన్యత నానాటికి తగ్గిపోతుంది. అంతా తలలు పండిన వారే తప్ప యువకులు ఎక్కడ మనకి యువత యువకులు ఎక్కడ సాహిత్యపరమైన అంశాల్లో కనిపించకపోవడం అనేది చాలా మనం ఇప్పుడు ముఖ్యంగా దృష్టి పెట్టి ఆలోచించాల్సినటువంటి విషయం. అందుకని 40 ఏళ్లలోపు యువతీ యువకులుని ఈ యువరచయితల సమ్మేళనంలో మేము ప్రధానంగా వారి మీద ఎక్కువ మేము మా దృష్టిని ప్రధానంగా సారించాము. ఈ 40 సంవత్సరాల లోపు యువతీ యువకులకి మేము రెండు ప్రధానమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మొదటిది హై స్కూలు, కాలేజీ, అలాగే విశ్వవిద్యాలయాలలో చదివేటువంటి విద్యార్థులకు ప్రత్యేకంగా శిక్షణా తరగతులు ఏర్పాటు చేస్తున్నాం. 10 అంశాల్లో శిక్షణా తరగతులు, 10 క్లాస్ రూమ్లు ఉంటాయి. ఒక్కో క్లాస్ రూమ్లోనూ మేము కేబిఎన్ కళాశాలలో దాదాపుగా ఒక 80-70 మంది పట్టేటువంటి క్లాస్ రూమ్స్ తీసుకుంటున్నాం అనమాట. ఇది 10 క్లాస్ రూమ్స్లోనూ ముఖ్యంగా ఏంటంటే పద్య రచన, పద్యం ఎలా రాయాలి అనే దాని మీద ఒక క్లాసు, అలాగే కథ నవలల మీద ఒక క్లాసు, నాటక రచన మీద ఒక తరగతి, బాల సాహిత్యం మీద ఒక తరగతి, వచన కవిత్వం మీద ఒక తరగతి, గేయాలు గజల్స్ మీద ఒక తరగతి, అలాగే వ్యాస రచన, పరిశోధన వ్యాసాలు రాయడం వగైరా ఈ వ్యాస రచనకు సంబంధించినటువంటి శిక్షణా తరగతి, తర్వాత అనువాద ప్రక్రియ మీద ఒకటి, తర్వాత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవడం ఎలా అనే దాని మీద ఒక ప్రత్యేకంగా ఒక శిక్షణా తరగతులు. ఇది కాక చాలా ముఖ్యమైనది, ఇప్పుడు ఎక్కువగా దుర్వినియోగం జరుగుతున్నది, ఉపయోగించుకోవటం మీద మనకు సరైన అవగాహన లేకపోవడం వలన సరైనటువంటి పద్ధతిలో మనం ఉపయోగించుకునే అంశం ఏమిటంటే సోషల్ మీడియా. సోషల్ మీడియాలో మన రచనల్ని మనం పంపుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటికి సంబంధించినటువంటి అంశాల మీద కూడా ఆ రంగానికి సంబంధించినటువంటి నిపుణులతో మేము శిక్షణా తరగతులు ఈ 10 అంశాల మీద 10 క్లాస్ రూమ్స్ మేము ఏర్పాటు చేస్తున్నాము. ఒక్కో క్లాస్ రూమ్కి దాదాపుగా ఒక్కొక్క సబ్జెక్ట్ మీద కూడా 7-8 మంది, 10 మంది వరకు కూడా శిక్షణని ఇచ్చేందుకోసం ఆ రంగాల్లో నిష్ణాతులైనటువంటి ప్రసిద్ధులైనటువంటి కవులని, రచయితల్ని, సాంకేతిక నిపుణుల్ని మేము ఆహ్వానిస్తున్నాము. యువతీ యువకులకి ఎప్పుడూ ఎక్కడా జరగని రీతిలో మనం కొత్త రకమైన ప్రోత్సాహకాలు అందించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాము. కాబట్టి ఈ సమాచారం ముందు యువతీ యువకులకి చేరాలి, వారిని మనం దీంట్లోకి రప్పించేలాగా చూడాలి. ఇకపోతే మనం ప్రపంచ మహాసభలు, జాతీయ మహాసభలు గతంలో ఏ విధంగా నిర్వహించామో ఆ విధంగా సీనియర్ రచయితలకి కూడా మనం వేదికలు కల్పిస్తున్నాము. వారి కవి సమ్మేళనాలు, ప్రసంగాలు, ఉపన్యాసాలు ఇవన్నీ కూడా యథాప్రకారం ఉంటాయి. అదనంగా యువత యువకుల కోసం మేము రూపొందిస్తున్న ఈ రెండు కార్యక్రమాల గురించి ప్రత్యేకంగా నేను ఫోకస్ చేసి వివరిస్తున్నాను. ఈ విధంగా.